సో అందువలన so he behaved very badly అని చెప్పి ఎన్టీఆర్ గారు ఆ ఫ్యామిలీని గురించి చెప్పారు. సో
కాంగ్రెస్కు వ్యతిరేకంగా పార్టీ స్థాపించి ప్రభంజనం సృష్టించినటువంటి వారు ఎన్టీఆర్. ఆ పార్టీ పేరే తెలుగుదేశం. అదే కాంగ్రెస్, ఆ కాంగ్రెస్కి సంబంధించిన పార్టీలోనే మీరు కూడా ఉన్నారు. మీరు కూడా ఆ నిందను మోస్తున్నారు. ఎన్టీఆర్ బ్రాండ్ని యూజ్ చేసుకొని మీరు కూడా చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారా?
ఎవరికైనా బుద్ధి బుర్ర ఉంటే నేను కాంగ్రెస్లో ఉన్నాననే మాట రాదు. అది అసలు ఉన్నదల్లా పురంధరేశ్వరి కదా.
అవును, ఆమె వెళ్ళి వచ్చారు కదా.
కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రి పదవి అనుభవించి అది ఓడిపోగానే మళ్ళీ బీజేపీకి వచ్చింది. 100 పార్టీలు మారుతారు వాళ్ళు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎవరితో పొత్తులో ఉన్నాడు తెలంగాణలో? కాంగ్రెస్ పార్టీయే కదా. లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు ఓపెన్ పొత్తు పెట్టుకున్నాడు కదా కదా రాహుల్ గాంధీతో కలిసి ఓపెన్ డయాస్ కదా, డయాస్ మీదే ఓపెన్గా.
అవును, ఖమ్మంలో సభ పెట్టారు, ఆలింగనాలు చేసుకున్నారు.
మరి ఎవరు పొత్తు పెట్టుకుంది? ఈ పార్టీ కాంగ్రెస్తో ఉందా? జగన్మోహన్ రెడ్డి పార్టీ కాంగ్రెస్తో, కాంగ్రెస్ నుంచి వచ్చిందా ఈ పార్టీ?
వైఎస్ఆర్సీపీ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చింది అంటారు కదా.
ఆయన సొంతంగా పెట్టుకున్న పార్టీయా? కాంగ్రెస్లో చీలు ఏమన్నా వచ్చిందా?
సొంతంగా పెట్టుకున్న పార్టీ అయినప్పటికీ ఒకనాడు కాంగ్రెస్లో రాజ్యం వెళ్ళినటువంటి వాళ్ళు, చక్రం తిప్పిన వాళ్ళందరూ కూడా వైసీపీలో ఉన్నారు.
అట్లా అనుకుంటే తెలుగుదేశంలో లేరా? అసలు తెలుగుదేశం పుట్టుకలో కూడా నాదెండ్ల భాస్కరరావు ఎవరు? కాంగ్రెస్ పార్టీయే కదా. అందులోంచి ఆదయ్య ఎవరు? కాంగ్రెస్ పార్టీయే కదా. మరి వాళ్ళు అందులోంచి వచ్చిన ఎమ్మెల్యేలతోనే కదా ఫస్ట్ స్టార్ట్ అయింది తెలుగుదేశం, ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కూడా. తర్వాత చంద్రబాబు నాయుడు కాంగ్రెస్సే కదా అప్పుడు. మరి కాంగ్రెస్లో నుంచి వచ్చి తెలుగుదేశంలోకి వచ్చాడు కదా ఈయన కూడా అప్పుడు. మరి అందువల్ల అలా వచ్చి చేరినంత మాత్రం చేత కాంగ్రెస్ అవుతుందా ఇది? అదే నేను చెప్తున్నా, బుద్ధి బుర్ర జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా అట్లా మాట్లాడరు వాళ్ళు.